Friends, good morning. ఈరోజైతే ఇంకా వర్షం వదలట్లేదు, చాలా వర్షం పడుతుంది. వర్షం అయితే ఉంది. కొన్ని వంకాయలు అయినాయి కదా, అవైతే కోసేసుకుందాం. ఒక మూడు ఉన్నాయి మనకి, ఇంత మునుపు ఒక రెండు ఉండే, ఇంకా అలానే ఉన్నాయి. ఇది కూడా కోసేసుకుందామా, రేపు తీసుకుందాం. ఇది మరి చిన్నగా ఉంది. డ్రాగన్ ఫ్రూట్ కూడా అయ్యింది, ఇది కూడా కోసేసుకుందాం. వర్షం పడుతుంది కదా, అసలు మొత్తం చాలా చిరాకు చిరాకుగా ఉంది. అలా చూడండి, అట్లా వైట్గా వస్తున్నాయి డ్రాగన్ ఫ్రూట్కి. ఈ సపోటాలు ఎట్లాగో చెట్ల మీద పండవు కాబట్టి <clears throat> తెంపేయాలి. ఇవైతే నిమ్మకాయ సైజులో వచ్చినాయి, ఎందుకు వచ్చినాయో ఏమో. ఇక్కడ కూడా రెండు మూడు వచ్చినాయి, కానీ కొంచెం టైం పడుతుంది. ఇది పిండాకు, పిండి కూర. వర్షం అయితే ఇట్లా పడుతుంది. నేనైతే బర్డ్స్ కోసం స్ప్రౌట్స్ తెచ్చిన, ఇవి వాటికి వేద్దామని వచ్చిన, కానీ ఫుల్ వర్షం పడుతుంది. బర్డ్స్ చూడండి, పాపం పాపం విలవిలలాడిపోతున్నాయి ఈ వర్షానికి. ఎంత ఉంది చూడండి, ఒక చినుకు పడితే చాలు దానికి, ఇట్లా తడిసిపోతాయి. ఇంకా మనమైతే ఎండకు ఎండ ఉంది, వర్షానికి వర్షం పడుతుంది. వర్షం చూడండి కింద కనిపిస్తాయి క్లియర్గా, మంచిగా పడుతుంది వర్షం, తక్కువ ఏం లేదు. ఇంకా వీటికి కష్టం ఇట్లా వర్షాలు పడితే. ఈ మూగజీవులకు, రోడ్డు పైన ఉన్న మూగజీవులకు చాలా కష్టం, ఇబ్బంది. అది దులుపుకుంటాను చూడండి, అబ్బో అలా కింద పడుకుంది చల్లగా. ఈ సపోటానైతే తినేసినాయి చూడండి, ఉడతలే అనుకుంటా, దొంగ ఉడతలు లేదా ఎలకలు. నేను ఇంతవరకు ఒక్క సపోటా పండు కూడా తినలేదు వీటివి. వీటిని కూడా కోసి ఎందులో పెడదాము.
పాల సపోటా ఇది కొంచెం మెత్తగా ఉండింది. అయ్యో అయ్యో, ఈ మూడు వచ్చినాయి. ఇది మెత్తగా ఉంది, కొంచెం పండు అవుతుంది ఏమో. ఇటు సైడ్ ఉన్నాయి, అవి కూడా కోస్తా. మొత్తానికి ఇవైతే కోసిన, మొత్తం పాలు పాలు. ఇంకా కొన్ని ఉన్నాయి. మొన్న నేను పెట్టినా కదా బీరకాయ పాదు, వచ్చింది చూడండి బీరకాయ. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. టోటల్గా నేను 4 పెట్టిన, ఒకటైతే పోయింది. కరెక్ట్గా దీని మీదనే పడుతున్నాయి నీళ్ళు. ఇట్లా అడ్డం పెట్టేద్దాం, డైరెక్ట్ దీని మీదనే పడితే పోతుందా, అది పోతుంది చెట్టు. అలా అడ్డు పెట్టేసిన, ఎలా ఉన్నా ప్రాబ్లం లేదు. ఇట్లా అడ్డు పెట్టినా కాబట్టి ఏం అవ్వదు అనుకుంటున్నా. ఇప్పుడైతే మనం బర్డ్స్కి ఫుడ్ వేద్దాం. అన్నిటికన్నీ చూస్తున్నాయి. ఇప్పుడు మనం అయితే ఫుడ్ వేసిపోదాం. ఈ స్ప్రౌట్స్ ఇది కిందనే వేస్తా. ఈ పైనవి కొన్ని తినవు కానీ వేస్తా కొన్ని. ఇవి అంత ఇష్టంగా తిన. ఇవి వచ్చింది, ఇవి తింటే బాగానే తింటాయి ఇవి. ఇది ఇట్లా వేయగానే తింటే బాగా అనిపిస్తుంది. వేసిన అంత అందులోనే ఉంచితే నీ కోపం వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనము కిందకి వెళ్ళిపోదాం. చాలా వర్షం అయితే ఉంది. షాప్కి వెళ్ళడమా వెళ్ళకపోవడమా అనేది ఇంకా తెలియదు. వాషింగ్ మిషన్ చాలా రోజులైంది, ఇంకా అది కూడా వేద్దాం, వెళ్దాం కిందకైతే. వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. ఇంకా ఫుల్ అయిపోయినాయి బట్టలు, ఇంకా ఎక్స్ట్రా కూడా ఉన్నాయి. ఇంకా అది అయితే ఆపేసి రెగ్యులర్ యూజ్ వేసేసాను. ఒక 9 మినిట్స్ అయితే అయిపోతుంది. ఆ లోపే వాటర్ అయిపోయినాయి, వాటర్ కూడా వేసిన. ఇక పప్పీస్కి అయితే బిస్కెట్స్ వేస్తా, అవి ఇక్కడే ఉన్నాయి. ఇంకా గేట్ తీస్తే వచ్చేసినాయి. కొంచెం వేస్తే తిన్నే బిస్కెట్, అవి ఎట్లా నాకుతున్నాయి చూడండి. ఇప్పుడు వీటిని తీసుకొని అటు పక్క రూమ్లోకి వెళ్ళి అక్కడ వేసేసి వస్తాను. దొంగ పిల్లలు ఇట్లా పడుకుంటున్నాయి. కంపు చేస్తే అంతే, కంపు వేసేస్తాను. అటు పక్కకు తీసుకెళ్తా వీటిని అయితే. చాలా చిరాగ్గా ఉంది వర్షం పడి. వస్తాయి చూడండి ఎంత బాగా వస్తాయి. ఊయ్ పడుతుంది.
మొత్తం చీమల దండులాగా వచ్చేస్తాయి. ఇక్కడ ఖాళీ ఉంటుంది ఇల్లు, ఇక్కడైతే వేసేద్దాం. ఇక్కడ సేఫ్ ఉంటాయి, ఎందుకు మరి బయట తిరుగుతాయి అర్థం కాదు, తిరుగుతూ ఉంటాయి. ఏ నడు పొట్టిదాన్ని. ఇది చూడండి అంత కంపు కంపు చేసినాయి ఇక్కడ. ఇంకా మనం నెక్స్ట్ వర్క్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏందిరా ఏందిరా బిగ్ బాస్ కప్పిలు చేస్తావారా? బిస్కెట్స్ వేస్తే ఇవి ఇక్కడ వచ్చి కూర్చున్నాయి ఈ వర్షంలో. అది ఒక్కటి మాత్రమే అక్కడ తింటాను చూడండి. ఇవన్నీ ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి. అయితే హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం టేస్టీగా హెల్దీగా. ఫస్ట్ అయితే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, కొంచెం జీలకర్ర అలా అంటుండగానే పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్ ఇవి కట్ చేసుకొని ఒకటేసారి ఇందులో వేసేస్తాను. కొంచెం ఇవి చిటపటలాడగానే, కొంచెం పచ్చివాసన పోగానే కొంచెం మనం ఒక 1 మినిట్ అలా వదిలేసాం అనుకోండి, పచ్చివాసన అనేది పోతుంది. ఇలా అవ్వగానే కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఇందులో వేసేసి కొంచెం ఇలా అవ్వగానే ప్యాన్ వేడికి కొంచెం మరీ పచ్చివాసన ఉండకుండా పోతుంది అన్నమాట. తర్వాత మనం స్ప్రౌట్స్ వస్తాయి కదా మన శనగలు, ఆ శనగల్ని ఇందులో వేసేస్తున్నాం. ఓన్లీ పచ్చి శనగలే అన్నమాట. మామూలుగా మనం మిక్సీ కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఓన్లీ పచ్చి శనగలే వేస్తున్నాను. జస్ట్ ఇలా అనేసి ఒక 30 సెకండ్స్ అలా వదిలేద్దాము. ఒక 30 సెకండ్స్ అయితే అయినాయి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇంకా ఆఫ్ చేద్దాము. ఎక్కువ టైం ఉందనుకోండి మళ్ళీ పచ్చిదంతా పోయి గట్టిగా అయిపోతాయి. ఇది కొంచెం ఆయిల్ కదా, నేను ఎక్కువ వేయలేదు ఆయిల్ అయితే. ఇలా ఇప్పుడు మన హెల్దీ అండ్ క్విక్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం తినేసి షాప్కి అయితే బయలుదేరదాం. ఇంకో బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.